నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన వేడుకలు, సేవా కార్యక్రమాలలో పాల్గొన్న టీడీపీ నేతలు. srikalahasti ఆలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సౌకర్యాలపై భక్తులను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే. తిరుమల ఘాట్ రోడ్లో తప్పిన ప్రమాదం, దగ్ధమైన కారు, తప్పించుకున్న భక్తులు. tirupati ఎస్వీ సెనెట్ హాల్లో సీఎం చంద్రబాబు చిన్ననాటి మిత్రుల ఆత్మీయ సమావేశం. చంద్రబాబు జన్మదినం సందర్భంగా ఆయనతో పూర్వ జ్ఞాపకాలు నెమరవేసుకున్న మిత్రులు. tirupati లో ఘనంగా సీఎం చంద్రబాబు జన్మదినోత్సవ వేడుకలు. అలిపిరి తిరుమలలో కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్న టీడీపీ నేతలు. సీఎం నారా చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. పార్టీ కార్యాలయం నందు సీఎం చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేశారు. srikalahasti ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు, బిస్కెట్ పంపిణీ. ఆర్టీసీ కూడలి వద్ద కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. బాలికల ఎస్టీ హాస్టల్ నందు ఆర్వో మినరల్ ప్లాంట్, వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. సీఎం నారా చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేశారు. srikalahasti లోని పార్టీ కార్యాలయం నందు సీఎం చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేశారు. srikalahasti ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు, బిస్కెట్లు పంపిణీ. ఆర్టీసీ కూడలి వద్ద కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. బాలికల ఎస్టీ హాస్టల్ నందు ఆర్వో మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. srikalahasti లోని పార్టీ కార్యాలయం నందు సీఎం చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేశారు. ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు, బిస్కెట్లు పంపిణీ. ఆర్టీసీ కూడలి వద్ద కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. బాలికల ఎస్టీ హాస్టల్ నందు ఆర్వో మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలను నిర్వహించుకొని విద్యార్థులతో కలిసి సీఎం నారా చంద్రబాబు నాయుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు పాల్గొన్నారు. బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ అమరావతి రూపకర్త సీఎం చంద్రబాబు నాయుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోదీ చల్లని దీవెనలతో సీఎం చంద్రబాబు నాయుడు పాలనలో ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉందని, సంక్షేమ పథకాలు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అందుతున్నాయని, నారా కుటుంబంతోనే బొజ్జల కుటుంబం ఉంటుందని అన్నారు. నారా లోకేష్ను ముఖ్యమంత్రిగా చూడాలని ఆయన ఆశయంను తెలియజేశారు.
ఈరోజు మా దైవంతో సమానమైన పూజ్యులు, మా తండ్రితో సమానమైన నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు srikalahasti స్వామివారి అమ్మవారికి అభిషేకాలు, పూజలు, ప్రత్యేకమైన పూజలు. మరి చంద్రబాబు నాయుడు గారు 100 ఏళ్ళు హాయిగా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పాలించాలని, మోడీ గారి చల్లని దీవెనలు మనకు ఉండాలని, అలానే వాళ్ళ కుటుంబం అంతా కూడా సుఖశాంతులతోని అష్టైశ్వర్యాలతోని ఆరోగ్యంగా చిరకాలం ఉండాలని చెప్పి స్వామివారికి ప్రార్థించడం జరిగింది.
srikalahasti దేవస్థానాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి నేడు దర్శించుకున్నారు. దర్శనం అనంతరం స్వామి అమ్మవార్ల దర్శనానికి వచ్చిన భక్తులకు ఆలయంలో సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయో భక్తులను అడిగి తెలుసుకున్నారు. srikalahasti దేవస్థానాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి నేడు దర్శించుకున్నారు. దర్శనం అనంతరం స్వామి అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకు ఆలయంలో సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయో భక్తులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం భక్తులు తింటున్న పులిహోరను ఏ విధంగా ఉందని భక్తులను అడగడంతో పులిహోర బాగా లేదని భక్తులు ఎమ్మెల్యేకు తెలియజేశారు. అనంతరం 16 కళ్ల మండపం నందు ఉచిత ప్రసాదం పంపిణీని పరిశీలించారు. ప్రసాదం భక్తులకు పంపిణీ చేయడంలో ఉద్యోగి జాప్యం చేస్తున్నారంటూ ఆలయ అధికారులు తెలియజేశారు. అనంతరం దేవస్థానంలోకి ప్రసాదం తయారు చేసి పోర్టును పరిశీలించారు. భక్తులకు రుచికరమైన ప్రసాదాన్ని అందించే విధంగా ఆలయ అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు.
Can be better or is good? Good. ఇంకా మూడు తరగతి ఎట్లా హ్యాపీ పెట్టలే బేస్. కారం ఉందా? ఇది కొంచెం పెట్టు. ఏం కారం ఉందా? కరెక్ట్. పులుపు తక్కువ ఉంది. వాళ్ళ కూడా గట్టిగా ఉందట. ఎవడో వేసి పిలిపివాడిని. అంతే కదా. ఈ పని వేరే పని ఉందా?
వేరే పని ఆదిశేషయ్య.
ఏం పేరు నీ పేరు? ఆది శేషయ్య. నీ పనులో చూసేది ప్రసాదమే కదా, ఇది ప్రసాదం. వేరే పనులు ఉన్నాయా?
వేరే పని
మరి అయ్యే పని ముందు తెప్పించుకోవచ్చు, పంపించుకొని.
చెప్పంపించాను, అయిపోక ముందు చెప్పంపించాను,
నేను అడిగిన సమాధానం చక్కగా చెప్పు. అయిపోక ముందే తెప్పించుకోవచ్చు కదా, వాళ్ళు ఎందుకు వెయిట్ చేసేట?
చెప్పంపించాను, రాలేదు ఇంకా.
డ్యూటీ మార్చమని చెప్పు. రే, మాకు మార్చమని చెప్పు. వేరే
పొంగల్, మిరియాల పొంగల్.
వెంకటస్వామి అని అతన్ని పంపించాల్సింది.
అది
మాకు చూస్తుంది.
చేతులు తింటారా? యారు కడుక్కుంటారు? స్పూన్ లీటర్లా ఎరా స్పూన్ నీకు ఎట్లా తింటారు వాళ్ళు?
ఫోన్ లేదు. నా పాట జాగ్రత్త.
లేకుండా స్పూన్ లేరు కదా, కాలుకుంటే ఎట్లా తింటారు పిల్లకాయలు వాళ్ళు? ఎట్టుంది? ఎవరో ప్రసాదం చేసేది? ఏడోడు పేరు పిలవండి.
Srikalahasti లోని క్రీస్తు లూథరన్ చర్చిలో ఈస్టర్ వేడుకలు క్రిస్టియన్లు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి ఫాదర్ మైకిల్ బాబు మాట్లాడుతూ సిలువపై ప్రాణాలు విడిచిన యేసు ఈస్టర్ రోజు తిరిగి ప్రాణం పోసుకొని ప్రజల మధ్యకు వచ్చారని, మరణంపై యేసు సాధించిన విజయానికి గుర్తుగా ఈస్టర్ పండుగ జరుపుకుంటున్నామని తెలిపారు. నవ సమాజంపై అత్యున్నత ప్రేమ కలిగి ఉండాలని, ఒకరినొకరు కలిసి ఉండాలని ఆయన కోరారు.
పునరుత్థానుడైన క్రీస్తు యేసు నామములో మరి వ్యూవర్స్ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నా. పునరుత్థానుడైన యేసు ఆశీర్వాదాలు మీ అందరికీ కలుగవలనని తెలియజేస్తున్నాం. యేసు తాను చెప్పిన రీతిగానే మరి ప్రవచించిన రీతిగా లోకానికి వచ్చి మానవ అవతారి అయి మానవుల కొరకు బ్రతికి సిలువ వేయబడి చనిపోయి తిరిగి లేచిన గొప్ప దినాన, ఈ గొప్ప ఆనందకరమైన దినాన్నే పునరుత్థాన దినము అని చెబుతున్నాం. యేసు పునరుత్థానుడయ్యాడు, తిరిగి లేచాడు. మరి అనేక విషయంలో నుండి మనం అందరం కూడా లేచి ఆనందించినట్లు దేవుడు తన కృపను అనుగ్రహించగలిగినటువంటి సమర్థుడు. పునరుత్థానుడైనటువంటి యేసు దీవెన అందరికీ కలగాలని, ఆనందించాలని, మరి నవ సమాజమై ప్రేమ కలిగి ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ అత్యున్నత జీవితాన్ని పునరుత్థానమైన యేసు నీడలో అనుభవించి ఆనందించాలని క్రీస్తు నూతన సంఘ పక్షాన మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
సీఎం చంద్రబాబు 75వ జన్మదినం సందర్భంగా srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం బండారుపల్లి కూడలిలో నేతలు పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి ఇతర నాయకుల సమక్షంలో అర్ధరాత్రి సమయంలో కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి ఘనంగా సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు 75వ జన్మదినం సందర్భంగా srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం బండారుపల్లి కూడలిలో నేతలు పరిష్కార శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి ఇతర నాయకుల సమక్షంలో అర్ధరాత్రి సమయంలో కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి ఘనంగా సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారు. ముఖ్యమంత్రికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి అనంతరం మాట్లాడుతూ 47 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ 1978లో రాజకీయాల్లోకి వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో శాసనసభ్యులుగా ఎంపికై 1980లో మంత్రి అయి 1995లో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి 4 సార్లు సీఎంగా 10 సంవత్సరాల పాటు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారన్నారు. నిరంతరం ప్రజల కోసం 18 గంటల పాటు కష్టపడి 75 సంవత్సరాల వయసులో కూడా ఒక దూరదృష్టి కలిగిన నాయకుడిగా, ఒక మార్గదర్శకుడిగా ఉండి ప్రజలకు కావలసిన అవసరాలు తీర్చే నాయకుడు చంద్రబాబు నాయుడు అన్నారు. అభివృద్ధిని, సంక్షేమాన్ని కలగలిపి ఏకకాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని కొనియాడారు. కలియుగ వైకుంఠనాథుని దీవెనలు ఉండాలని 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డితో పాటు గ్రామ కమిటీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం యాదవ్, మాజీ సర్పంచ్ శివశంకర్ రెడ్డి, పార్టీ ప్రధాన కార్యదర్శి నాదమునిశెట్టి, ఇతర నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. srikalahasti నియోజకవర్గం పూడి పంచాయతీలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయంకి అనుబంధ ఆలయం అర్ధనారీశ్వర స్వామి ఆలయంలో ఏళ్లుగా ఉచితంగా సేవ చేస్తూ వాయిద్య కళాకారులు తమకు జీతాలు ఇవ్వాలని కోరుతున్నారు. ఈ మేరకు 6 మంది నాయి బ్రాహ్మణులు తమకి న్యాయబద్ధమైన జీతాలు అందించేలా చేయాలని ఈరోజు srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వినుత కోటకి పట్టణంలోని పార్టీ కార్యాలయంలో కలిసి వినతి పత్రం అందజేశారు. ఎండోమెంట్ కమిషనర్కి తమ సమస్యలను తీసుకుని వెళ్లి పరిష్కరించాలని వినుత గారిని కోరారు. సమస్యను ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తామని నాయి బ్రాహ్మణులకు హామీ ఇచ్చారు. వినతి పత్రం అందజేసిన వారిలో శివకుమార్, యుగంధర్, సాయి కుమార్, హేమాద్రి, ముని కార్తీక్, రాజేంద్ర ప్రసాద్ తదితరులు ఉన్నారు. chittoor జిల్లా సదుం తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు జరిగాయి. షఫీవుల్లా అనే రైతు దగ్గర నుంచి 75,000 లంచం డిమాండ్ చేసిన తహసీల్దార్ హుస్సేన్, అమ్మగారిపల్లి వీఆర్ఓ మహబూబ్ బాషాలను అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వీఆర్ఓ లంచం తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ విమల కుమారి పట్టుకున్నారు. అనంతరం తహసీల్దార్ హుస్సేన్, వీఆర్ఓ మహబూబ్ బాషాను విచారించారు.
ఎంఆర్ఓ విఆర్ఓ అది క్లారిటీగా చెప్తారు.
7 సెంట్స్ కలిపి అదేమో అసైన్ ల్యాండ్గా కన్వర్ట్ చేస్తారని ఆయనేమో దాన్ని మార్టిగేజ్ పెట్టుకోవడానికి వెళ్తే అక్కడ వాళ్ళేమో అబ్జెక్ట్ చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా మీకు ఎట్లా ఇస్తామని చెప్పి అన్నారని దాని మీద అర్జీ ఏమో ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఇచ్చారు. ఆయన ఇస్తే దానికోసం గాను 1,50,000 అడిగారంట లంచంగా. ఆయన రిక్వెస్ట్ చేసుకొని 75,000కి వస్తే అది కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక, లంచంగా ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక, ఎందుకంటే ఆయనకు సంబంధించిన ప్రాపర్టీ ఆయన కావాలని అడగడానికి కూడాను లంచంగా అడుగుతున్నారని చెప్పి బాధపడి మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఎంఆర్ఓ ఇన్ఛార్జి మారూఫ్ హుస్సేన్ గారు, అట్లాగే విఆర్ఓ గారు మహబూబ్ బాషా ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యారు. ఎంఆర్ఓ గారు మహబూబ్ బాషాకి ఇవ్వమని చెప్తే మహబూబ్ బాషా రెడ్ హ్యాండెడ్ అది తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. మిగిలిన ప్రొసీజర్ అంతా కోర్టుకు పంపిస్తున్నాము.
ఎన్ని రోజులుగా తిరుగుతాను మేడం ఆయన? మార్చేదానికి ఎన్ని రోజులుగా తిరుగుతాను?
ఆయన 2 మంత్స్ నుంచి.
Thank you.
Chittoor జిల్లా పుంగనూరు పట్టణం శాంతినగర్ 6 వీధిలో విషాదం చోటు చేసుకుంది. యుగంధర్ నాయుడు నివాసంలో సెప్టిక్ ట్యాంకు నిండిపోవడంతో ట్యాంకును శుభ్రపరచడానికి మదనపల్లికి చెందిన కార్మికులను ఇంటి యజమాని ఒప్పందం చేసుకున్నాడు. ఈ సెప్టిక్ ట్యాంకు శుభ్రపరుస్తుండగా ఊపిరాడకుండా స్పృహ కోల్పోయారు. వెంటనే స్థానికులు గమనించి ఫైర్ సిబ్బందికి సమాచారం తెలిపారు. ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని సెప్టిక్ ట్యాంకులో ఇరుక్కున్న ఇద్దరిని బయటకు తీశారు. అప్పటికే ఒకరు చనిపోయారు. మృతి చెందిన వ్యక్తి హేమంత్గా గుర్తించారు. రవి పరిస్థితి విషమంగా ఉండడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తిరుమల 2వ ఘాట్లో పెను ప్రమాదం తప్పింది. భాష్యకారుల సన్నిధి వద్ద ప్రయాణిస్తున్న కారులో మంటలు చెలరేగాయి. దీంతో అప్రమత్తమైన భక్తులు వెంటనే కారు నుంచి దిగేశారు. అనంతరం కారు పూర్తిగా దగ్ధమైపోయింది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా ప్రదేశానికి చేరుకుని మంటలు ఆర్పారు. 2 రోజుల క్రితమే తిరుమలలో కారు ప్రమాదం చోటు చేసుకుంది. మళ్లీ మరో ప్రమాదం జరిగింది. విరామం లేకుండా ప్రయాణించడం వల్ల ఇంజన్ హీట్ కావడంతో ఘటన చోటు చేసుకున్నట్లు భావిస్తున్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా tirupati అలిపిరిలోని పాదాల మండపం వద్ద మాజీ MLA Sugunamma, SAAP chairman Ravinaidu, Yadava corporation chairman Narasimha Yadav ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. చంద్రబాబు సారథ్యంలో రాష్ట్రం మరింత పురోభివృద్ధిని సాధించాలని, ఆయనకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని శ్రీవారికి మొక్కులు చెల్లించుకున్నట్టు వారు తెలిపారు.
గురు ఇటు చూడా, కరెక్ట్గా వస్తారు గురు తీసేటప్పుడే. అన్నా గోవిందా అని ఒకసారి.
తిరుమలలో సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలను టీడీపీ నేతలు నిర్వహించారు. శ్రీవారి ఆలయం ముందున్న అఖిలాండ ఎదుట కొబ్బరికాయలు కొట్టి కర్పూరాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు శ్రీవారు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజా ఆపద్బాంధవుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి 74 సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలించి 75వ సంవత్సరంగా అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు మేము ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి 750 కొబ్బరికాయలు కొట్టి 7.5 కేజీ కర్పూరం వెలిగించి భక్తిని చాటుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన జన్మ ఏదైనా, రూపం ఏదైనా మానవుల కోసమే, రాష్ట్రం కోసమే, దేశం కోసమే జీవిస్తున్నాడు. కాబట్టి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయనకి మంచి ఆరోగ్యం ప్రసాదించి ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ పదంలో నడిపించాలని, ఆయనకి మంచి ఆశీస్సులు కల్పించాలనేసి మేము అందరం కూడా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం సందర్భంగా తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు ఆధ్వర్యంలో ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. సీఎం చంద్రబాబు గారి బాల్యమిత్రులు, సహచర మిత్రులతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సీఎం చంద్రబాబు 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా tirupati హెచ్పీ హాల్లో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. చంద్రబాబు చిన్ననాటి స్నేహితుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు రాజకీయ ప్రస్థానాన్ని, అనుభవాలను నెమరవేసుకున్నారు. చంద్రబాబు నాయుడు బాల్యము, విద్యాభ్యాసము, రాజకీయ ప్రస్థానాన్ని ఈ సందర్భంగా వివరించారు. తొలుత శాప్ చైర్మన్ రవినాయుడు గారు మాట్లాడుతూ, దేశం గర్వించదగ్గ నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడుని ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారంతా సీఎం జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. చంద్రబాబు 75 ఏళ్ల ప్రస్థానాన్ని, అనుభవాలను తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ తాపత్రయపడుతున్నారని, ఆయన ప్రస్థానం, జీవితాన్ని నేటి యువతకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే వినూత్న కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు గారి బాల్య సహచర మిత్రులు, రాజకీయ శిష్యులు, గురువర్యులు మాట్లాడుతూ, పట్టుదల, సహనానికి మారుపేరు సీఎం చంద్రబాబు నాయుడు గారని, విద్యార్థి దశ నుంచే శ్రమదానం చేయడం ప్రారంభించడంతో పాటు మాతో కూడా చేయించేవారని తెలియజేశారు. చిన్నప్పటి నుంచే లీడర్ అవ్వాలనేది చంద్రబాబు గారి అభిలాష అన్నారు. కష్టము, సహనము, క్రమశిక్షణను నమ్ముకొని ఎదిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు గారని, ఆయనలోని నాయకత్వ లక్షణాలను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. చంద్రబాబు బాల్యమిత్రులు, సహచర మిత్రులను ఒకే వేదికపైకి తీసుకొచ్చిన రవి నాయుడు ఆలోచన సంతోషదాయకమని, ఆయనతో మాకున్న అనుభవాలను పంచుకోవడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరితో కలిసి కేక్ కట్ చేసి సీఎంకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ముఖ్య అతిథులందరినీ రవినాయుడు ప్రత్యేకంగా సత్కరించారు.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చంద్రబాబు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన స్కూల్ మేట్స్ కానీ, అదేవిధంగా డిగ్రీ కళాశాల, యూనివర్సిటీ, ఆయనతో రాజకీయ సహచరులు అందరితో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రిగా, నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా, అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రం అభివృద్ధి చెందిందన్న ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. అది మా వయసు వాళ్ళకి తెలుసు. కానీ ఒక విద్యార్థి నాయకుడిగా ఆయన ఆలోచన విధానం, ఆ రోజే ఎదగాలనే తపన, మాకందరికీ ఆదర్శవంతంగా ఉండే ఆయన జీవితాన్ని మరొక్కసారి తెలుగు ప్రజలకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో శేషాపురంలో చదువుకున్న స్కూల్ మేట్స్ కానీ, చంద్రగిరిలో చదువుకున్న స్కూల్ మేట్స్ కానీ, అదేవిధంగా మున్సిపల్ స్కూల్లో చదువుకున్న క్లాస్మేట్స్ కావచ్చు, ఆర్ట్స్ కాలేజీ, ఎస్వి యూనివర్సిటీలో ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో చదువుకున్న క్లాస్మేట్స్, ఆయనతో పాటు వాళ్ళతో పాటు ఆయనకి బోధన చేసిన ఎవరైతే గురువర్యులు ఉన్నారో, అదేవిధంగా రాజకీయంగా మొదటి అడుగేసినప్పుడు ఆయన వెంట ఉన్న వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ యొక్క ఆయనతో ఉన్న పరిచయం, ఆ రోజు ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క దూరదృష్టి, ఆయన యొక్క శ్రమ, ఆయన కష్టం ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన వేడుకలు, సేవా కార్యక్రమాలలో పాల్గొన్న టీడీపీ నేతలు. srikalahasti ఆలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సౌకర్యాలపై భక్తులను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే. తిరుమల ఘాట్ రోడ్లో తప్పిన ప్రమాదం, దగ్ధమైన కారు, తప్పించుకున్న భక్తులు. tirupati ఎస్వి సెనెట్ హాల్లో సీఎం చంద్రబాబు చిన్ననాటి మిత్రుల ఆత్మీయ సమావేశం. చంద్రబాబు జన్మదినం సందర్భంగా ఆయనతో పూర్వ జ్ఞాపకాలు నెమరవేసుకున్న మిత్రులు. tirupati లో ఘనంగా సీఎం చంద్రబాబు జన్మదినోత్సవ వేడుకలు. అలిపిరి తిరుమలలో కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్న టీడీపీ నేతలు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.